నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ numerologist doctor Kiran Nehru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, బాగున్నానన్నా.
సార్, ప్రతి పేరులో బ్యాడ్ నెంబర్స్, గుడ్ నెంబర్స్ ఉంటాయని చెప్తూ ఉంటారు. అయితే బ్యాడ్ నెంబర్స్ అంటే ఎలా ఉంటాయి? అంటే ఒక బ్యాడ్ నెంబర్ ఉందనుకోండి, ప్రతి పేరు వాళ్ళకి అది ఏకీభవిస్తుందా? అలాగే గుడ్ నెంబర్స్ ఏంటి చెప్పండి.
మన చుట్టూ ఎనర్జీ ఉంటుందమ్మా. ఈ ఎనర్జీని మనము తయారు చేయలేము, చంపలేము.
Yes,
It is maybe positive energy or negative energy.
or negative energy.
So పేరులో మంచి నంబర్స్ ఉంటే పాజిటివ్ ఎనర్జీ. ఆ ప్రతి పిలుపుకి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంజెల్ నంబర్స్ అమ్మా, one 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 angel number. మనం ఏం చేస్తామంటే ఆ ఏంజెల్ నంబర్నే పేరులో పెడతాం. ప్రతి పిలుపుకి వాడు పెరుగుతూ ఉంటాడు.
Okay okay okay
Two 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 you're on the right way. Five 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 మీలో మార్పులు అవసరం. Eight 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 money is coming. So ఒక్కొక్క నంబర్ని మనం బేస్ చేసుకొని, డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని ఏ నంబర్ ఉండాలి, ఏ ఏంజెల్ నంబర్ ఉండాలి చూస్తాం.
sir, angel numbers అని చెప్తూ ఉంటారు. అసలు ఏంజెల్ నెంబర్స్ అంటే ఏంటి? ఏంజెల్ నెంబర్స్ మనకి ఎలాంటి వైబ్రేషన్ ఇస్తుంది, ఎలాంటి సూచన ఇస్తుంది? ఈ వీడియోలో అసలు ఏంజెల్ నెంబర్ ఏంజెల్ నెంబర్స్ గురించి ఒక నెంబర్స్ గురించి చెప్పండి. అదే ఆ నెంబర్ మనకి ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది అనేది కూడా చెప్పండి సార్.
అమ్మ, మన చుట్టూ ఏంజల్స్ ఉన్నారు. మనం ఈ రూమ్లో నేను ఒంటరిగా ఉన్నాను అనుకుంటే అది భ్రమపడినట్టే. There are lot of angels around me trying to communicate with me. They will be to అంటే మన ఫ్రీక్వెన్సీ ఇప్పుడు వాయిస్ సౌండ్ అనుకోండి, two twenty to two hundred మనకు ఆడియబుల్, ట్వంటీ కన్నా తక్కువ వినపడదు, కొన్ని కనపడవు, బట్ లేవని కాదు. సో సృష్టి, ఈ పంచభూతాలు మనతో మాట్లాడాలి, మనకి కమ్యూనికేట్ చేయాలి, మనకు కొన్ని జాగ్రత్తలు చెప్పాలి. కొంతమంది ఏమంటారంటే, సార్ మాకు కొన్ని ముందే తెలిసిపోతుంటాయి సార్, అక్కడికి వెళ్ళొద్దన్నా పోలేదు, మా వాళ్ళు పోయే వాళ్ళకి యాక్సిడెంట్ అయింది సార్, ఆ కారులో పోయిన వాళ్ళకి యాక్సిడెంట్ అయింది. This is called communication between nature and us.
Okay.
And చాలా వరకు ఈ సెవెన్ సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ పుట్టిన వాళ్ళకి ఇలా నేచర్ మాట్లాడుతుంటుంది, మేము వింటుంటాం. సో ఇరవై ఐదు పొట్లూరి వీరభద్ర స్వామి గారు జరగబోయేది ముందు ఎలా చెప్పారు? నేచర్ చెప్తేనే కదా.
అవును.
సో ఈ ఏంజల్స్ ఒక్కొక్కసారి ఇలా అంటే మన ముందు ఒక కారు పోతుంటుంది, వన్ వన్ వన్, లేదా ఇంకో కార్ టూ టూ టూ, ఇంకో కార్ ఎయిట్ ఎయిట్ ఎయిట్. ఒకే నంబర్ ఎక్కువసార్లు కనబడితే, రిపీటెడ్గా daily four five times కనబడితే, that angel is trying to communicate with you.
రిపీటెడ్గా. okay Okay.
One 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 అంటే you are going to the top అని, టూ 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 అంటే you are on the right way, నువ్వేమీ సందేహపడద్దు, నువ్వు కరెక్ట్ దారిలో ఉన్నావు. ఫైవ్ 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 అంటే నీలో మార్పు అవసరము, కొంచెం మారు, పైకి తీసుకెళ్తా. ఎయిట్ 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 అంటే money is coming. So angel numbers are very very good. So angel నంబర్స్లో ఈరోజు మీకు ట్వంటీ ఫైవ్ గురించి చెప్తాను.
Twenty five
Twenty five angel number is special number. ఇది మనీ నంబర్, డబ్బు.
money number.
ఈ రెండు చంద్రుడు అంటే ఫస్ట్ డబ్బు రావాలంటే ఏమంటే ఫస్ట్ ప్రశాంతత ఉండాలి.
Yes, చంద్రుడు.
two చంద్రుడు. చంద్రుడు ఏం చేస్తాడంటే మనల్ని కామ్గా పెడతాడు, కోపం లేదు, గలాటాలు చేయరు. కామ్ టూ వాళ్ళు ఎలా ఉంటారంటే they like to be calm, silent, అందరినీ మన అనుకునేవాడు టూ. సో ఫైవ్ అంటే బుద్ధుడు, బుద్ధి, తెలివితో డబ్బు సంపాదించేవాడు ఫైవ్. ఈ రెండు ప్లస్ ఐదు కలిస్తే ఏడు. నా భాషలో ఏడు అంటే స్వర్గం. ఏడు కొండల వాడు, ఏడు కొండల మీద. ఇరవై ఐదున పుట్టారు జీసస్. బిస్మిల్లా అంటే కూడా ఏడే. బిస్మిల్లా ఎల్ రహమాన్ ఎల్ రహీం, సెవెన్ ఎయిట్ సిక్స్, అదొక ఏంజల్ నెంబర్. సో ఈ ట్వంటీ ఫైవ్ నంబర్లో మనుషుల పేర్లు పెట్టుకోగలిగితే, అంటే ఒక ఏంజల్ కనబడితేనే ఒక ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ మనకు అదృష్టం వచ్చేటప్పుడు ఆ ఏంజల్ నెంబర్ ట్వంటీ ఫైవ్ పేరులో పెట్టుకుంటే ప్రతి పిలుపుకి బాడీలో వైబ్రేషన్ వస్తుంది. ఏంజల్స్ మనల్ని దూరేస్తారు, మనల్ని నడిపిస్తారు, గెలిపిస్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ రిలయన్స్, మన భారతదేశంలో అత్యంత వ్యాపారం హైయెస్ట్లో చేసేది రిలయన్స్. గంటకి తొంభై కోట్ల లాభం. రిలయన్స్లో ట్వంటీ ఫైవ్ నంబర్. యాపిల్ ఏపీపీఎల్ఈలో twenty five number, Samsung twenty five number, మన హైదరాబాద్ నంబర్ ట్వంటీ ఫైవ్. ప్రపంచ ప్రఖ్యాతులు హైదరాబాద్కి. ఇక్కడ ఎవరన్నా ఉండొచ్చు, ఆంధ్ర వాడు ఉండొచ్చు, బీహార్ ఉండొచ్చు, పంజాబ్ ఉండొచ్చు.
అందరికి లైఫ్ ఇస్తుంది హైదరాబాదు.
ఇక్కడ హైదరాబాద్, ఇక్కడ ఇక్కడ ఎలాంటి మనస్పర్ధలు, వీడు పంజాబ్ వాడు సింగోనో ఇంకోటి ఏం లేదమ్మా.
అవును,
నేను హైదరాబాద్లో యాభై ఒక సంవత్సరాలుగా ఉంటున్నాను.
అందరికీ welcome.
హైదరాబాద్కి ప్రేమించడం ఒకటే తెలుసు. మామూలుగా హైదరాబాద్ నెవర్ స్లీప్స్ అంటారు, హైదరాబాద్ ఆల్వేస్ లవ్స్.
అందరికీ లైఫ్ ఇస్తుంది.
అందరినీ పైకి తీసుకొచ్చేది హైదరాబాద్, లైఫ్నిచ్చేది హైదరాబాద్, గెలుపునిచ్చేది Hyderabad.
ఎస్ ఎస్
Twenty five number hero king Nagarjuna twenty five, అరవై ఐదేళ్ళు మన్మధుడు, ఇంకా మన్మధుడు అంటున్నారు, ట్వంటీ ఫైవ్. సో ఈ బిల్ గేట్స్ ప్రపంచ ధనవంతుడు ట్వంటీ ఫైవ్. నేను చూసిన దాంట్లో ఎవరి పేర్లు అయితే మనం ట్వంటీ ఫైవ్ నెంబర్ పెడుతున్నామో వాళ్ళకి మనం కోర్స్ మళ్ళీ ట్వంటీ ఫైవ్ టైమ్స్ రాయమంటాం. ఆ ట్వంటీ ఫైవ్ ట్వంటీ రాసినప్పుడు ఆ క్వాలిటీస్ ఎక్కేస్తాయి, మన చుట్టూ కాస్మిక్ ఎనర్జీ చేరిపోతుంది. ఎప్పుడైతే పాజిటివ్ వచ్చిందో నెగిటివ్ వెళ్ళిపోయింది బయటికి. దానికి తగ్గట్టు లక్కీ స్టోన్స్ వేసుకోవాలి. చాలామంది కరెక్షన్ చాలు, స్టోన్స్ వద్దు. అన్నం వండుకుంటాను తిన్నండి ఎట్లా, ఈ స్టోన్స్ వేసుకుంటే పవర్ఫుల్. ఇప్పుడు జాబ్ వచ్చింది, చే జాబ్ చేరి జాయిన్ అయ్యి చేస్తే కదా శాలరీ.
పవర్.
ఈ లెటర్ చాలండి నేను చేరనంటే వేస్ట్.
So lucky stones, lucky number, mobile number ఎలా ఉండాలి, సంతకం ఎలా ఉండాలి, ఇవన్నీ ఫాలో అయితే ట్వంటీ ఫైవ్ వైబ్రేషన్స్ పీక్ వెళ్ళిపోతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ట్వంటీ ఫైవ్లో ఉన్నప్పుడు ఎయిట్ నంబర్ని అవాయిడ్ చేస్తే మంచిది.
ఉమ్.
ఈ సెవెన్కి ఏ నంబర్ శత్రువు లేదు, అందరూ ఫ్రెండే సెవెన్కి.
ఉమ్.
సో ఇరవై ఐదో నంబర్ ఏంజల్ నంబర్ కానీ వాడుకోగలిగితే ఒక మనిషికి హెల్త్ బాగుంటుంది. వర్షం పడితే ఏడు రంగులు, సముద్రాలు ఏడు, ఏడు వింతలు, వారంలో ఏడు రోజులు, సప్త ఋషులు, అన్ని సెవెన్ సెవెన్ ఏడు వింతలు. నువ్వు ఎనిమిదో వింత అంటుంటారు. ఏడు వింతలు అనేది ఎంత పవిత్రమైన నంబర్ అంటే ఈ ట్వంటీ ఫైవ్ సెవెన్ అంత పవిత్రం. సో ఎవరికైతే రాంగ్ వైబ్రేషన్స్ ఉంటాయి, డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసినప్పుడు ట్వంటీ ఫైవ్ నంబర్ పడుతున్నప్పుడు ట్వంటీ ఫైవ్లో పెడతాను.
ఉమ్. ఉమ్.
It depends on the date, month and year. మన ఆస్తి అంటే ఏంది?
ఓకే, మన డేట్ ఆఫ్ బర్త్.
మనం సంపాదించుకుంది కాదు, మన పుట్టుకే మన ఆస్తి. దాని ప్రకారం పేరు పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ గెలుపు ఉంటుంది. సో మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటే మీ full name, calling name, date of birth స్క్రీన్లో ఉండే నంబర్లకి లేదా నా personal number double nine five double one nine seven one nine ఎయిట్కి పంపిస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇది ఫ్రీగా మీకు వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. పేరు బాగుందా లేదా, కరెక్షన్ అవసరమా లేదా. సో మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే you can take my appointment Hyderabad, Kurnool or Tirupati. ఈ మూడు ప్రాంతాలు ట్వంటీ ఎయిట్ డేస్ హైదరాబాద్లోనే ఉంటాను. One day Tirupati, one day Kurnool. So wrong numbers ఉన్న వాళ్ళు లేట్ చేయకండి. ప్రతి పిలుపుతో ఆ నెగిటివ్ పెరుగుతూనే ఉంటుంది. బాగా నెగిటివ్ ఎక్కువైనాక కరెక్షన్ చేసుకున్నా కూడా తక్కువ, అంటే ఒక స్టేజ్లో ట్రీట్మెంట్ చేయగలం.
అవును, కష్టం. అవును, ఉమ్, ఉమ్.
జబ్బు ముదిరిపోయినాక ఓన్లీ డేసా మంత్సా చెప్తారు.
అంతే.
ఇక్కడ న్యూమరాలజీ ఏమంటే మ్యాక్సిమం అర్లీగా చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి.
ఒకవేళ ఎవరి పేరులో అయితే పన్నెండు ఉంటే చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుందా సార్?
అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానమ్మా.
ఉమ్.
సో మన వ్యూవర్స్ అందరికి కూడా మీ పేరులో బలం మీరే తెలుసుకోవచ్చు.
ఉమ్.
A I J Y Q one number. This is Chaldean system. A I J Y క్యూకి ఒకటో నంబర్, బికి కేకి ఆర్కి రెండో నంబర్, సికి ఎల్కి ఎస్కి మూడో నంబర్, డికి ఎంకి నాలుగో నంబర్, ఈకి హెచ్కి ఎక్స్కి ఎన్కి ఐదో నంబర్, యువిడబ్ల్యూకి ఆరో నంబర్, ఓజెడ్ ఏడో నంబర్, పిఎఫ్ ఎనిమిదో నంబర్. సో మీ పేర్ల నంబర్లన్నీ వేసుకోండి, లెక్క వేసుకోండి.
మనమే చూసుకోవచ్చు. ఉమ్.
సో లెక్క రా మాకు ఇబ్బంది అంటే మాకు పెట్టండి, మేము నేను చెప్తాను.
ఉమ్.
మీరే చూసుకోగలిగితే మీరు అందరి ఇంట్లో అందరి పేర్లు చూసుకోవచ్చు. ఎవరి పేర్లో రాంగ్ నంబర్స్ ఉన్నాయి, twelve number, thirteen number, sixteen number, eighteen number, Twenty seven number, thirty one, thirty three, thirty six are dangerous numbers. So ఈ నంబర్స్ లేకుండా మీ పేరులో వేరే నంబర్స్ ఉంటే లైఫ్ న్యూట్రల్గా ఉంటుంది. పర్ఫెక్ట్ నంబర్ ఉంటే బండి చాలా స్పీడ్గా పరిగెత్తుంది. సో చెక్ చేసుకోండి. అండ్ మీకు చెక్ చేయడం రాకపోతే మాకు పెట్టండి, మేము వాయిస్ ఇస్తాము. బాగలేని వాళ్ళు తొందరగా పేరులో కరెక్షన్ చేసుకోండి. గాడ్ బ్లెస్ you అండి.